Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోనిలో జిల్లా కలెక్టర్ వారు ఏర్పాటు చేసిన వినియోగదార రక్షణ మండలి వారి ఆధ్వర్యంలో పలు దుకాణాలు దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడుల్లో ప్రభుత్వ మెయిన్ హాస్పిటల్ మరియు రైతు బజార్లో కిరాణా దుకాణాలు, వాటర్ ప్లాంట్, పెట్రోల్ బంక్లపై దాడులు నిర్వహించడం జరిగింది. వినియోగదారులకు ఎలాంటి అన్యాయం జరగకుండా ఉండాలని జిల్లా కలెక్టర్ సరికొత్త ఆలోచన చేసి వినియోగదార రక్షణ మండలి ఏర్పాటు చేయడం జరిగింది.
ఫోటో తీసుకోవాల్సింది కదా అది కనీసం. అది అది ఓపెన్ చేయి, ఇన్వాయిస్ ఫోటో తీసుకుంటాను.
చేశాను సార్, మొన్న కట్టారు, రెన్యూ చేసుకున్నారు. ఎంఎస్ఎంఈ స్కీమ్ మనకి కలెక్షన్ అవును. Private lab report sir. Sir ఇది లాస్ట్ టైం మనం చెప్పాను సార్, వన్ మంత్ టైం ఇచ్చాము. They will provide. ముందు పోతే సెల్ ఫోన్ పడితే ఎట్లా తీసుకుంటారు?
శాఖల సిబ్బంది కూడా ఉన్నారు. వినియోగదారుల సంఘాల సభ్యులు కూడా నాకు.
జిల్లా వినియోగదారుల రక్షణ మండలిలో తీసుకున్న నిర్ణయం మేరకు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశముల మేరకు కన్జ్యూమర్ ప్రొటెక్షన్ గురించి, అంటే వినియోగదారులు ఎక్కడెక్కడైతే కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఎక్కడైతే సందర్శిస్తారో, ఎక్కడైతే వాళ్ళు మోసాలకు ఆస్కారం ఉంటుందో, వాళ్ళు మోసం చేయడానికి ఆస్కారం ఉంటుందో అటువంటి కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్ని ఆ ఇన్స్పెక్షన్ చేసి వాళ్లను మోసాలకు వాళ్ళకు ఆస్కారం లేకుండా చేయమని మొత్తం అన్ని శాఖల జిల్లా అధికారులను జాయింట్ కలెక్టర్ గారు టీమ్ గా వేసి ఇన్స్పెక్షన్ చేయమన్నారు. ఈ ఇన్స్పెక్షన్స్ మేము ఈరోజు ఆదోని టౌన్ లో ఇన్స్పెక్షన్స్ చేశాము. రైతు బజార్లో ఒక మూడు కిరాణా షాపులు, ఆ మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు ఫుడ్ సప్లైస్ చేసే విధానము, ఇవన్నీ ఇన్స్పెక్షన్ చేశాము. అందులో మార్కెట్ యార్డ్ చేశాము, రైతులతో మాట్లాడడం జరిగింది. రైతులకు ఎంఎస్పి కరెక్ట్ గా అప్లై అవుతుందా లేదా, ఏదన్నా తూనికలు కొలతల్లో మోసాలు జరుగుతున్నాయా అని ఇవి ఇవన్నీ చెక్ చేయడం జరిగింది. రైతు బజార్లో, ఆదోని రైతు బజార్లో ఒక మూడు కిరాణా షాపులకు సంబంధించి ఏ విధమైన లైసెన్సులు లేవు వాళ్ళ దగ్గర. అయితే ఆ సంబంధిత శాఖ అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ, legal metrology weights and measurements తూనికల కొలతల శాఖల అధికారులు కానీ, ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ, కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించిన ఆ వయలేషన్స్ ఏమైనా ఉన్నాయని గుర్తించి వాళ్ళ దగ్గర ఏ విధమైన లైసెన్స్ లేదని కనుక్కొని వాళ్ళ మీద కేసెస్ బుక్ చేశారు. పై అధికారులకు నివేదిక పంపించి వాళ్ళ మీద ట్రయల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్ సప్లై చేస్తున్న ఆ విధానాన్ని కూడా గుర్తించడం జరిగింది. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఆ గుడ్డు పరిమాణము చాలా అతి తక్కువగా అండర్ వేమెంట్ ఉండడం గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఆ రోగులకు ఆహారము పంపిణీ ప్రిపరేషన్, ఫుడ్ ప్రిపరేషన్ లో వాడే రా మెటీరియల్ కూడా వాళ్ళు శాంపిల్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి ల్యాబ్ కి పంపిస్తాము, ల్యాబ్ కి పంపిస్తారు వాళ్ళు. వాటిలో ఏదైనా సబ్స్టాండర్డ్ అని చూపితే వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఒక water mineral water treatment plant ఇక్కడ ఇన్స్పెక్షన్ చేశాము. అక్కడ వాళ్ళకి సంబంధించి ఏ విధమైన బిల్స్ లేకుండా కర్ణాటక నుంచి water bottle, one litre water bottles ఇక్కడికి సప్లై చేస్తున్నారు. దానికి సంబంధించి ఏ విధమైన బిల్లులు లేవు. వాటికి సంబంధించి కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కేసు బుక్ చేశారు. అదేవిధంగా లీగల్ మెట్రాలజీ వాళ్ళు కూడా వాటర్ ప్యాకెట్స్ మీద లేబులింగ్ లేదు, డిక్లరేషన్ ఉండాలి, ఎప్పుడు అది మ్యానుఫ్యాక్చర్ అయింది, దాని ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు, దాని బ్యాచ్ నంబర్ ఏంటి, ఇటువంటి లేబుల్స్ డీటెయిల్స్ ఉండాలి. అవి లేకుండా అవి కూడా వాళ్ళు సప్లై చేసేస్తున్నారు. వాటి మీద కూడా కేసు బుక్ చేయడం జరిగింది.
ముఖ్యంగా ఇదేదో ట్రేడర్స్ ని ఇబ్బంది పెట్టడము, హరాస్ చేయడానికి ఉద్దేశించిన ఇన్స్ట్రక్షన్స్ కావు. మా ముఖ్య ఉద్దేశము జిల్లా కలెక్టర్ MRP కంటే ఎక్కువ ధరలకు అమ్మితే ఖచ్చితంగా చట్ట పరిధిలోకి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఏ- ఏదైనా ప్రింటెడ్ ఉండాలి MRP. లూజ్ మెటీరియల్ మీద MRP ఉండదు కాబట్టి ప్రింటెడ్ వాటర్ బాటిల్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, దాని మీద MRP ఉంటుంది, దాన్ని మించి అమ్మడానికి లేదు. కూల్ డ్రింక్ ఉంది, కూల్ డ్రింక్ మేము ఫ్రిడ్జ్ లో పెట్టి అమ్ముతున్నామని రెండు రూపాయలు ఎక్కువ వసూలు చేయడానికి లేదు. అది MRP పది రూపాయలు, ఇరవై రూపాయలు అంటే ఇరవైకి అమ్మాలి. కూల్ డ్రింక్ పది రూపాయలు అంటే పదికి అమ్మాలి. దాని పేరే కూల్ డ్రింక్. నువ్వు చల్లని పానీయం అమ్మాలి, నేను ఫ్రిడ్జ్ లో పెట్టినానని అధిక ధరలు వసూలు చేయడానికి లేదు. నేను నా పేరు రాజా రఘువీర్ అండి. నేను డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ ఆఫీసర్. నాతో పాటు అసిస్టెంట్ కమిషనర్ కమర్షియల్ ట్యాక్సెస్ ఉన్నారు, డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓ వారు ఉన్నారు, హెల్త్ ఆఫీసర్ ఉన్నారు, voluntary organisations, legal metrology assistant controller, assistant director marketing ఉన్నారు. తర్వాత ఇంకా ఇతర శాఖల consumer voluntary organisations, additional commissioner Adoni municipality వారు ఉన్నారు. ఈ రోజు.